హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేము బాగున్నాను. ఈరోజు మనం ఒక జొన్న చేనుకి వచ్చాము. ఈ చేను కూడా పచ్చిగా ఉంది. మనం వీడియో తీస్తానికి కూడా అవకాశం లేకుండా ఉంది. కాకపోతే వీడియో తీద్దామని ఆశతోటి తీస్తున్నాము. ఈ చేనులో మొట్టమొదటిగా ఒక జొన్న కంకి వేసింది. ఆ కంకి కూడా మీకు చూపెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. అది కూడా ఫ్రెండ్స్ జొన్న కంకి ఇది. ఈ చేను మొత్తం మీద ఒకటే కంకి వచ్చింది ఫ్రెండ్స్, అద్భుతంగా ఉంది. అందుకనే వీడియో చేస్తున్నాం ఈరోజు. చూడండి జొన్న చేను అంతా ఎలా ఉంది, అద్భుతంగా ఉంది. మనిషి కన్నా ఎత్తుంది ఫ్రెండ్స్ ఈ చేను. ఇక్కడ చూడండి చేను హైట్ కూడా చూపెడుతున్నాను. ఇలాగా మనం బెరగొడ్లు మేత కోసమని ఒక చేను పెట్టుకుంటే చేను అద్భుతంగా వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఫ్రెండ్స్, మొట్టమొదటిగా నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరొక వీడియోతో మేము ముందుంటా ఫ్రెండ్స్. బాయ్. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు ఎలా ఉందో, అద్భుతంగా ఉంది చేలన్నీ కూడా. మనం లోపలికి వస్తానికి ఒక దారి చేసుకున్నాం ఫ్రెండ్స్. చేలోకి వస్తానికి ఇట్లా దారి చేసుకుంటే మనకి, ఎందుకంటే పాములు కానీ ఏమి తగలకుండా ఉండటానికి ఒక దారి చేసుకుని దారిలో గుండా లోపల రావటం జరుగుతుంది. చేను వెనక పక్క ఉండాం మనం. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది దారి కూడా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది, మన చేలోనే ఉంది ఇది. ఇక్కడ చూడండి ఎలా ఉందో. వావ్. ఇదిగోండి ఫ్రెండ్స్, అన్ని పచ్చని పైర్లు ఎలా ఉండే చూడండి ఫ్రెండ్స్, అద్భుతంగా ఉండి. ఇదంతా పత్తి చేను ఫ్రెండ్స్. పత్తి చేను ఉంది కాబట్టి మనం ఈ పత్తి చేలో కూడా మనం పోవాలి. ఎంత జొన్న ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మొత్తం మనం చూపించిన చేను ఇది మొత్తం. చూడండి ఎలా ఉంది, అద్భుతంగా ఉంది. Bye friends.